హాయ్ అండి అందరికీ. పెద్ద సైజు బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అని చెప్పేసి చిన్న చిన్న టిప్స్ అయితే నేను ఈ వీడియోలో షేర్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో లాస్ట్ వరకు చూడండి. అయితే ముందుగా లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. నెక్స్ట్ తర్వాత సాటిన్ క్లాత్ తీసుకున్నాను. అదేవిధంగా ఆర్గంజా క్లాత్తో ఈ బ్లౌజ్ అనేది నేను స్టిచ్ చేశాను. స్టిచ్ చేసింది కూడా నేను మళ్ళీ చూపిస్తానండి. అయితే మనం ఇక్కడ తీసుకున్న సైజ్ వచ్చేసి నడుము సైజు 40 ఇంచులు, అంటే చాలా పెద్ద సైజే అండి బ్లౌజు. 40 ఇంచుల నడుము, 16.5 ఇంచుల పొడవుతో నేను కట్ చేశాను. అయితే ఇది చాలా పెద్ద సైజ్ బ్లౌజ్ అండి. తను హైట్ కూడా చాలా ఎక్కువ ఉంది, హైట్ ఎక్కువ ఉంది, పర్సనాలిటీ కూడా హెవీ సైజ్ అండి. అందుకని చెప్పేసి నేను 16.5 ఇంచుల పొడవుతో ఈ బ్లౌజ్ అనేది కట్ చేశాను. అయితే ఏ విధంగా అనేది ఇక్కడ చూపిస్తాను. ముందుగా ఎడ్జెస్ అనేవి సమానంగా కట్ చేసుకోండి. సమానంగా కట్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ పొడవు ఎంత ఉందో ముందు మార్కింగ్ చేసుకోండి. అయితే 16.5 ఇంచుల పొడవు అని చెప్పాను కదండి. 16.5 ఇంచులకి ఒక 1 ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎందుకు అంటే పైన కుట్టు కోసం కింద కుట్టు కోసం హాఫ్ హాఫ్ ఇంచు వదిలేసుకోవాలి కాబట్టి నేను మొత్తంగా 17.5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇదే 17.5 ఇంచెస్ అటువైపున కూడా ఇంకొక మార్కింగ్ అయితే చేసేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చూసి మార్కింగ్ అయితే చేసేసుకోండి. అయితే మనం బ్లౌజ్ కట్ చేసే విధానం ఏంటి అంటే మనము బోట్ నెక్ విత్ ప్రిన్సెస్ కట్తో ఈ మోడల్ అనేది నేను స్టిచ్ చేశాను. అయితే ఈ విధంగా లైన్ అయితే డ్రా చేసుకోండి. లైన్ డ్రా చేసుకున్న తర్వాత మనము నడుము సైజ్ ఎంత అని చెప్పాను, నేను 40 ఇంచులు చెప్పాను కదా. 40 ఇంచుల్లో నాలుగవ భాగం అంటే 10 ఇంచులకి కింద వైపున మార్కింగ్ చేసుకోండి. అంటే నడుము సైజు మనం కొలుచుకునే దగ్గర 10 ఇంచులకి మార్కింగ్ అనేది చేసేసుకోండి. అంటే మనకు ఏ సైజు బ్లౌజ్ అయినా సరే నడుము సైజు ఎంత వచ్చిందో దాన్ని 4 భాగాల కింద డివైడ్ చేసుకొని ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. నేను 10 ఇంచులకు మార్కింగ్ చేసుకున్నాను. 10 ఇంచులకు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఒక 1 ఇంచ్ అనేది దాట్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకొని అదేవిధంగా ఖర్చుల కోసం 1.5 ఇంచు మార్కింగ్ చేసుకున్నాను. తర్వాత మనకి షోల్డర్ వచ్చేసి 16 ఇంచులు ఉందండి. 16 ఇంచుల్లో సగం ఎంత వస్తుందో అంతవరకు ఇలా ఈ విధంగా టేప్తో ఫోల్డ్ చేసుకొని మార్కింగ్ చేసుకోండి. లేదంటే డైరెక్ట్గా మార్కింగ్ చేసుకున్నా సరిపోతుందండి. 16 ఇంచుల్లో సగం అంటే 8 ఇంచులు వస్తుందండి. 8 ఇంచులు ఇక్కడ షోల్డర్ దగ్గర మార్కింగ్ చేసేసుకొని తర్వాత చంక డౌన్ కూడా మనం 8 ఇంచులే మార్కింగ్ చేసుకోవాలి. మనం ఏ బ్లౌజ్ తీసుకున్నా కానీ అంటే క్రాస్ బ్లౌజ్ కాకుండా ఈ విధంగా బోట్ నెక్ విత్ ప్రిన్స్ కట్స్తో మనం కట్ చేసినట్టయితే ఏ బ్లౌజ్కైనా కానివ్వండి షోల్డర్ ఎంత ఉందో అందులో సగ భాగానికి మనము ఇక్కడ షోల్డర్ దగ్గర మార్కింగ్ చేసుకొని అదేవిధంగా చంక డౌన్ కూడా అంతవరకే మార్కింగ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నెక్ దగ్గర నేను 8 ఇంచుల్లో సగ భాగానికి మార్కింగ్ చేశాను. అంటే 4 ఇంచులు, 4 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. అయితే డీప్ నెక్ ఎవరైనా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదండి, డీప్ నెక్ కోసం ఒక హాఫ్ ఇంచ్ కానివ్వండి, లేదంటే 1 ఇంచ్ కానివ్వండి, ఇంకొక ఎక్స్ట్రా మార్కింగ్ అనేది చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఫస్ట్ 4 ఇంచులకి లైన్ అనేది మార్క్ చేశాను. అయితే వీళ్ళు డీప్ నెక్ కావాలన్నారు కాబట్టి 4.5 ఇంచెస్కి ఇంకొక మార్కింగ్ అయితే చేసేసాను. మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి నెక్ డౌన్ ఎంతవరకు అయితే ఉంటుందో అంతవరకు మార్కింగ్ చేసుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కో విధంగా ఇష్టపడతారండి. వాళ్ళు చెప్పిన విధంగా, అంటే వాళ్ళు ఏ సైజ్ అయితే ఇష్టపడతారో అంతవరకు నేను మార్కింగ్ అయితే చేశాను. పొడవు వచ్చేసి 4 ఇంచుల వరకు తీసుకున్నాను. వెడల్పు వచ్చేసి 4.5 ఇంచులకి మార్కింగ్ అయితే చేసేసుకున్నాను. మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి నెక్ వచ్చేసి కస్టమర్కి నచ్చిన డిజైన్ అయితే మనకు సెలెక్ట్ చేసి చెప్పారండి. అయితే అదే నెక్ అనేది ఇక్కడ డ్రా చేశాను. నెక్ డ్రా చేసుకునేటప్పుడు మనకి బ్లౌజ్ కింద భాగం ఎంతవరకు ఉందో అంతవరకు మార్కింగ్ చేసుకోండి. అయితే కింది వైపున ఒక 4.5 ఇంచెస్ వరకు వాళ్ళు సరిపోతుందని చెప్పారు. 4.5 ఇంచెస్ వదిలేసి ఈ మధ్యలో నెక్ షేప్ అనేది మాత్రం డ్రా చేశాను నేను. ఈ విధంగా 4.5 ఇంచెస్ అనేది మొత్తం డ్రా చేసుకొని ఇక్కడ మనం ఒక స్క్వేర్ షేప్లో మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఎందుకంటే మనము నెక్ డ్రా చేయడం ఈజీ అవుతుంది, అదేవిధంగా క్లియర్గా ఉంటుంది కాబట్టి ఇలా స్క్వేర్ షేప్ అయితే డ్రా చేసుకున్న తర్వాత మనం పైనుంచి ఒక 1 ఇంచ్ అనేది వదిలిపెట్టేసుకోవాలి. అంటే మనము ఇక్కడ డోరీస్ అనేవి స్టిచ్ చేస్తాం కదండి, ఇక్కడ డోరీస్ అనేవి క్లియర్గా తిరగడానికి, అంటే మనం స్టిచ్ చేసేటప్పుడు నీట్గా రావడానికి ఇలా 1 ఇంచ్ అనేది వదిలేసుకోవాలి. 1 ఇంచ్ వదిలిపెట్టేసుకొని మనము నెక్ అయితే లైన్ డ్రా చేసుకుంటే సరిపోతుందండి. వాళ్ళు ఏ విధంగా అయితే చెప్పారో అదే విధంగా నెక్ అనేది ఈ స్క్వేర్ షేప్లో మనం డ్రా చేసాం కదా, ఆ డ్రా చేసిన దాంట్లో వాళ్ళు చెప్పిన నెక్ వచ్చేసి ఇలా డ్రాయింగ్ అనేది చేసేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా చిన్నగా కట్ వర్క్ అయితే ఇచ్చాను. అయితే మొత్తం కట్ వర్క్ ఏం చెప్పలేదు వాళ్ళు. ఈ విధంగా నెక్ షేప్ అనేది ఇలా డ్రా చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుందండి. మనం ఏ నెక్ డ్రా చేసినా సరే ఈ విధంగా స్క్వేర్ షేప్ అయితే లైన్ డ్రా చేసుకోండి. ముందుగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత మనకి నచ్చిన విధంగా నెక్ డ్రా చేసి కట్ చేసుకుంటే ఈజీ అయిపోతుందండి. అయితే ఈ విధంగా నెక్ డ్రా చేసేటప్పుడు నేను పైన 4.5 ఇంచులు తీసాను, కింద కూడా 4.5 ఇంచెస్ తీసుకున్నాను. అదొక్కసారి గమనించండి, ఎందుకంటే ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి నేను కింద వైపున కూడా 4.5 ఇంచెస్ తీసాను. అంటే వెడల్పు నేను చెప్పేది.
బ్లౌజ్ నెక్ వెడల్పు అనేది 4.5 ఇంచెస్ పైన ఎంతవరకు తీసానో కింద కూడా అంతవరకే నేను తీసాను. ఇది హెవీ సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను 4.5 ఇంచెస్ తీసానండి. అయితే చిన్న సైజు బ్లౌజెస్కి మాత్రం ఆ విధంగా తీయకూడదు, ఎందుకంటే పైన నెక్ వెడల్పు ఉంటుంది, కింద నెక్ కూడా అంతే వెడల్పు తీసామంటే అందరూ ఇష్టపడరండి. అయితే ఇక్కడ వెడల్పు అనేది కొద్దిగా తగ్గించేసుకోండి. మనం ముందుగానే కస్టమర్ దగ్గర కనుక్కోవాలి. ఇలా నెక్ డ్రా చేసుకున్న తర్వాత మనం అప్పర్ చెస్ట్ ఎంత ఉందో మార్కింగ్ చేసుకోవాలి. అప్పర్ చెస్ట్ వచ్చేసి 43 ఇంచులు వచ్చిందండి. అయితే 43 ఇంచుల్లో నాలుగవ భాగం అంటే పావు తక్కువ 11 ఇంచులకి మార్కింగ్ చేశాను. నెక్స్ట్ అదేవిధంగా మిడిల్ చెస్ట్ కూడా ఎంత వచ్చిందో అంతవరకు అందులో నాలుగో భాగం తీసుకొని ఇక్కడ మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ అప్పర్ చెస్ట్ పావు తక్కువ 11 ఇంచులకి నేను మార్కింగ్ చేసి తర్వాత 1.5 ఇంచ్ ఖర్చు కోసం వదిలేసుకున్నాను. ఈ విధంగా ఖర్చు కోసం వదిలేసిన తర్వాత నెక్స్ట్ చంక దగ్గర రౌండ్ అనేది తిప్పేసుకోవాలి. చంక దగ్గర రౌండ్ కోసం ఇక్కడ ఫస్ట్ అయితే నేను 1 ఇంచ్కి మార్కింగ్ చేసుకున్నాను. 1 ఇంచ్ మార్కింగ్ చేసుకొని రౌండ్ అయితే డ్రా చేశాను. అదేవిధంగా ఇక్కడ షోల్డర్ దగ్గర కొద్దిగా ఒక హాఫ్ ఇంచ్ అనేది క్రాస్గా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇక్కడ స్టిచ్ చేసేది బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి షోల్డర్ దగ్గర ఈ విధంగా కట్ చేసుకుంటే నీట్గా వస్తుంది. అందుకని చెప్పేసి షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ మనం కట్ చేసుకోవాలి. నెక్స్ట్ తర్వాత ఆర్మ్ రౌండ్ వచ్చేసి మనకి 22 ఇంచులు వచ్చిందండి. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ అని చెప్పాను కదండి. వాళ్ళ ఆర్మ్ సైజ్ వచ్చేసి 22 ఇంచులు ఉందండి. 22 ఇంచుల్లో సగానికి అంటే 11 ఇంచులు మనకి ఇక్కడ చంక రౌండ్ దగ్గర అనేది రావాలి. అయితే ఇక్కడ నేను డ్రా చేసిన దగ్గర 11 ఇంచులు రాలేదండి. అందుకని చెప్పేసి ఇంకా చంక రౌండ్ అనేది ఇంకా కొద్దిగా తగ్గించాను నేను. తగ్గించేసి మళ్ళీ అయితే ఈ విధంగా కోల్చుకున్నాను. మనము చంక రౌండ్ కోల్చేటప్పుడు 1కి 2 సార్లు చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అంతా ఇక్కడే ఉంటుందండి. కొద్దిగా అటు ఇటు అయినా కూడా బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ అవ్వదు. అందుకని చెప్పేసి కరెక్ట్గా వచ్చే విధంగా చూసుకోవాలి. నాకు ఇక్కడ సరిపోవట్లేదు, సరిపోలేదని చెప్పేసి ఒక హాఫ్ ఇంచ్ వరకు నేను మనం సైడ్ ఖర్చుకు వదిలేసాం కదండి, ఆ ఖర్చులోకి ఎక్కువ తీసుకున్నాను. మనం ఇక్కడ చంక రౌండ్ తగ్గించినా కూడా మనకి ఇక్కడ సరిపోలేదు. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ అవడం వల్ల మనకు సరిపోలేదండి. అందుకని చెప్పేసి మనం ఖర్చుల సైడ్ ఒక హాఫ్ ఇంచ్ వరకు లైన్ ఎక్స్ట్రాగా డ్రా చేసుకొని ఇలా లైన్ అయితే డ్రా చేసుకున్నాను. ఇప్పుడైతే కరెక్ట్గా 11 ఇంచుల ఆర్మ్ లూజ్ అనేది సరిపోయిందండి. అయితే ఈ బ్లౌజ్ కట్ చేయడానికి నేను 1.5 మీటర్ అయితే క్లాత్ తీసుకున్నాను. 1 మీటర్లో ఈ బ్లౌజ్ అనేది కటింగ్ చేయడం రాదండి. అందుకని చెప్పేసి 1.5 మీటర్ తీసుకున్నాను. మనము ఏదైనా సరే పెద్ద సైజ్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు మాత్రం 1.5 మీటర్ వరకు తీసుకుంటే సరిపోతుంది. ఇది 40 సైజ్ బ్లౌజ్ కాబట్టి 1.5 మీటర్తో నేను ఈ బ్లౌజ్ అయితే కట్ చేశాను మొత్తం.
ఇలా లైన్ ఏ విధంగా అయితే డ్రా చేసుకున్నామో అదే విధంగా మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. నేను నెక్ అయితే ముందుగా కట్ చేయట్లేదండి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ కూడా తీసుకోవాలి కాబట్టి నేను ముందుగా అయితే నెక్ పార్ట్ కట్ చేయట్లేదు, నేను తర్వాత కట్ చేస్తానండి. నెక్ వచ్చేసి ఈ విధంగా చిన్న టక్స్ అయితే పెట్టేసుకోండి డాట్స్ కోసం వెనక వైపున. తర్వాత మనం ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. మిగిలిన క్లాత్తో ఫ్రంట్ పార్ట్ ఎక్కడ అయితే మనకు క్లాత్ అనేది అడ్జస్ట్ అవుతుందో ఒక్కసారి చెక్ చేసుకోండి. మనకి ఇక్కడ సరిపోతుంది క్లాత్. మనం ఇక్కడ పెట్టేసి మనం మొత్తం కూడా అవుట్లైన్ అనేది లైన్ డ్రా చేసుకుందాము. ఏ విధంగా అయితే బ్యాక్ పార్ట్ ఉందో అదే విధంగా లైన్ అయితే ముందుగా మార్కింగ్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్లో మనం దాట్ కోసం ఎక్కువ తీస్తాం కాబట్టి కొద్దిగా క్లాత్ అనేది ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుందండి. అయితే ముందుగా అయితే ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా చిన్న చిన్న డాట్స్తో మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇంకొక లైన్ కూడా డ్రా చేశానండి నేను. దానిపైన నుంచి మనం లైన్ వేసుకోకున్నా కూడా సరిపోతుందండి. అయితే బిగినర్స్కి మాత్రం కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతారేమో అందుకని చెప్పేసి లైన్ డ్రా చేశాను. లైన్ డ్రా చేశాక ఫ్రంట్ నెక్ పొడవు ఎంత ఉందో మార్కింగ్ చేసుకోండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి మనకు ఇక్కడ వాళ్ళు 8 ఇంచులు పెట్టమని చెప్పారండి. 8 ఇంచులకి మార్కింగ్ చేశాను. డీప్ నెక్ ఇష్టపడతారు వాళ్ళు, అందుకని చెప్పేసి 8 ఇంచులు చెప్పారు. 8 ఇంచులకి మార్కింగ్ చేసేసాను. వెడల్పు వచ్చేసి 4.5 ఇంచులు, అంటే బ్యాక్ పార్ట్ ఎంతవరకు అయితే తీసుకున్నానో అంతవరకు మాత్రమే ఇక్కడ వెడల్పు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఫ్రంట్ పొడవు వచ్చేసి అది వాళ్ళు చెప్పిన విధంగా మనం తీసుకొని పెట్టేస్తే సరిపోతుంది. ఇక్కడ 8 ఇంచులు తీసుకున్నానండి. 8 ఇంచుల్లో తీసేసుకొని ఇలా డ్రా చేసుకున్నాను. డ్రా చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ వరకు లోతు తీయాల్సి ఉంటుందండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ముందుగా కోల్చేసుకోండి. కోల్చుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ వరకు మనము ఇక్కడ లోతు అనేది తీయాలి. ఎందుకంటే ఇలా లోతు తీయడం వల్ల ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా కుదురుతుందండి. అందుకని చెప్పేసి ఇలా హాఫ్ ఇంచ్ వరకు మనం లోతు అయితే తీసేసాను. అయితే ఈ విధంగా తీసిన తర్వాత మనం నెక్ అయితే డ్రా చేసుకున్నాను. ఇలా నెక్ అయితే రౌండ్గా డీప్ నెక్ అనేది డ్రా చేశాను. డ్రా చేసిన తర్వాత ఫ్రంట్ డాట్స్ అనేవి మార్కింగ్ చేసుకోవాలి. అది ఏ విధంగా నేను చూపిస్తాను. అయితే ముందుగా ఫ్రంట్ డాట్ వచ్చేసి ఇక్కడ మనకి మధ్యలో నుండి అంటే సెంటర్ పాయింట్ నుంచి ఒక 3 ఇంచులు అనేది తీసేసుకున్నాను. అయితే సన్నగా ఉన్న వారికి అయితే 2, 2.5 సరిపోతుందండి. ఇక్కడ మనకు పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను కింద వైపున 3 ఇంచులు వదిలేసుకొని మనం దాటు కోసం 3.5 ఇంచుల వెడల్పు అయితే తీసేసుకున్నాను.
ఇలా 3.5 ఇంచుల వెడల్పు తీసేసుకొని 5.5 ఇంచుల పొడవుతో డాట్ అయితే మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్న విధంగా 5.5 ఇంచులకి డాట్ పొడవు, 3.5 ఇంచులకి డాట్ వెడల్పు అనేది డ్రా చేసుకొని ఈ విధంగా లైన్ అయితే డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ ప్రిన్స్ కట్ అని చెప్పాను కదా, మనకి మధ్యలో సెంటర్లోకి ఇంకొక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇక్కడ కట్ చేసుకోవాల్సి ఉంటుందండి. మనము ఇలా కర్వ్ స్కేల్ పెట్టేసుకొని కొద్దిగా కర్వ్ వచ్చే విధంగా లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇక్కడ కట్ చేసుకోవాలి. అదేవిధంగా కింద వైపున మనం ఇక్కడ డాట్ కోసం 3.5 ఇంచుల వెడల్పు తీసుకున్నాం కదండి. అయితే అందుకని చెప్పేసి మనం సైడ్కి ఇంకొక 2 ఇంచులు అయితే ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ మనం దాంట్లోకి క్లాత్ అనేది కట్ చేస్తాం కదండి. ఇక్కడ కట్ చేసిన తర్వాత మనకి క్లాత్ తక్కువ పడే ఛాన్స్ ఉంటుంది. అందుకని చెప్పేసి 2 ఇంచుల వరకు నేను ఎక్స్ట్రాగా తీసుకున్నాను సైడ్కి. ఎందుకంటే మనం పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి 2 ఇంచులు తీసుకున్నాను. అదే కొద్దిగా చిన్న చిన్న సైజు బ్లౌజ్ అయితే 1 ఇంచ్ కానివ్వండి, లేదంటే 1.5 ఇంచ్ కానివ్వండి, కొద్దిగా ఎక్స్ట్రాగా తీసుకుంటే మనము ఇక్కడ దాట్కి కట్ చేస్తాం కదండి, కట్ చేసిన దాంట్లో కొద్దిగా సెట్ అవుతుందండి. క్లాత్ అనేది తక్కువ పడకుండా ఉంటుంది. ఇక్కడ దాట్ దగ్గర మాత్రం ఈ విధంగా కొద్దిగా క్రాస్ అనేది కర్వ్ తిప్పేసుకోండి. ఇలా కర్వ్ తిప్పడం వల్ల షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది కుదురుతుంది. అందుకని చెప్పేసి ఈ విధంగా కొద్దిగా క్రాస్లో అయితే దాట్ అనేది క్రాస్లో తీసేసుకోండి. అదేవిధంగా కింది వైపున ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి 2 ఇంచుల వెడల్పు అయితే తీసేసాను కిందికి. ఈ విధంగా మనం డ్రా చేసుకున్న తర్వాత కట్ చేసుకుంటే సరిపోతుందండి. నెక్ నేను ఇప్పుడు నెక్ కూడా కట్ చేయట్లేదు, తర్వాత కట్ చేస్తానండి. Neck front neck back neck రెండు కూడా ఒకేసారి కట్ చేస్తాను. డైరెక్ట్గా మనకి లైనింగ్ క్లాత్ వేసి ఒరిజినల్ క్లాత్ వేసి రెండు కూడా కట్ చేసాము అంటే ముందుగానే నెక్ కట్ చేసుకుంటే సరిపోతుందండి. అయితే మనకి ఇక్కడ ఏంటంటే సాటిన్ క్లాత్ అనేది ఇంకొకటి ఎక్స్ట్రాగా ఉంది, అంటే మనం 3 లేయర్స్గా కుట్టడం జరుగుతుంది. అందుకని చెప్పేసి నెక్ ఇప్పుడే కట్ చేయట్లేదండి. సాటిన్ క్లాత్ అనేది కట్ చేసుకున్న తర్వాత నెక్ అనేది నేను కట్ చేస్తాను. అందుకని చెప్పేసి ముందుగా కట్ చేయట్లేదు. ఒకవేళ మీరు కూడా సాటిన్తో సహా కుట్టాల్సి ఉంటే మాత్రం ఈ విధంగా సాటిన్ కట్ చేసిన తర్వాతనే నెక్ కట్ చేసుకోండి. లేదంటే డైరెక్ట్గా లైనింగ్ క్లాత్ మరియు ఒరిజినల్ క్లాత్ రెండే ఉంటే మాత్రం నెక్ డైరెక్ట్గా కట్ చేసుకుంటే సరిపోతుందండి. అయితే ఇక్కడ హ్యాండ్స్ అనేది ముందుగా కట్ చేసుకుందాము. హ్యాండ్స్ కోసం కూడా ఎడ్జెస్ అనేవి సమానంగా ఉన్నాయో లేదో చూసుకొని ఎడ్జెస్ అనేవి సమానంగా కట్ చేసుకోండి. ముందుగా కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్ పొడవు అదేవిధంగా హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ చేసేసుకోండి. ఇక్కడ మనకి క్లాత్ అనేది తక్కువ పడుతుందండి. కొద్దిగా నేను లైన్ అయితే డ్రా చేసి చూపిస్తాను. కటింగ్ అయితే హ్యాండ్స్ది చేయలేదండి, ఎందుకంటే నేను ముందుగా అతుకులు వేసుకున్న తర్వాతనే హ్యాండ్ అనేది కట్ చేశాను. ఎందుకంటే మనకు ఇక్కడ చంక రౌండ్ అనేది 22 ఇంచులు ఉంది, అందుకని చెప్పేసి క్లాత్ బాగా తక్కువ పడుతుందండి. అందుకే ముందుగా అయితే కట్ చేయట్లేదు, జస్ట్ నేను మీకు డ్రా అయితే చేసి చూపిస్తున్నాను. తర్వాత జాయింట్ చేసుకున్న తర్వాత నేను కట్ చేశానండి. హ్యాండ్ వచ్చేసి మనకు ఇక్కడ హ్యాండ్ వచ్చేసి 11.5 ఇంచుల పొడవు ఉంది. అయితే మన కింద ఖర్చుకి పైన ఖర్చుకి ఎక్స్ట్రాగా 1 ఇంచ్ తీసుకోవాలి. అందుకని చెప్పేసి 12.5 ఇంచుల పొడవుతో నేను హ్యాండ్ అయితే మార్కింగ్ చేసుకున్నాను. అదేవిధంగా హ్యాండ్ డౌన్ అంటే హ్యాండ్ డౌన్ వచ్చేసి 4 ఇంచులకి తీసుకున్నాను. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి 4 ఇంచులకి మార్కింగ్ అయితే చేసుకున్నాను హ్యాండ్ డౌన్ వచ్చేసి. అదే చిన్న సైజ్ బ్లౌజ్ అయితే 3 ఇంచులు కానివ్వండి, 3.5 ఇంచులు కానివ్వండి, హ్యాండ్ డౌన్కి తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ చేతి లూజ్ ఎంత ఉందో మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత చేతి లూజ్ నుంచి మనకి ఆర్మ్ డౌన్ వరకు ఎంతవరకు అయితే వస్తుందో అంతవరకు ఈ విధంగా మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. మనకి ఇక్కడ సరిపోవట్లేదు, జస్ట్ నేను కొద్దిగా లైన్ అయితే ఇట్లా చూపిస్తున్నానండి డ్రా చేసి. మీరు డ్రా చేసేటప్పుడు ఆర్మ్ డౌన్ వరకు చూసుకొని డ్రా చేసుకోండి. అయితే ఇక్కడ నేను చిన్నగా రాసి పఫ్ హ్యాండ్స్ అయితే కట్ చేశానండి. అది ఏ విధంగానే చూపిస్తున్నాను. 3 ఇంచుల పొడవు తీసుకున్నాను. అదేవిధంగా 3 ఇంచుల వెడల్పు తీసుకొని ఈ విధంగా చంక డౌన్ వరకు కలిపేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ మనకి పఫ్ హ్యాండ్స్ అనేది స్టిచ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అయితే కట్ చేయలేదు, జస్ట్ మీకు ఎలా ఉంటుందో ఐడియా అని చెప్పేసి నేను ఇలా విధంగా డ్రా చేసి చూపించానండి. హ్యాండ్కి మాత్రం అతుకులు వేసిన తర్వాతనే కట్ చేస్తాను, చాలా ఎక్కువగానే అతుకు పడుతుంది, అందుకని చెప్పేసి కట్ చేయలేదు. ఇలా కట్ చేసుకున్న తర్వాత నేను ముందుగా చెప్పాను కదండి, సాటిన్ అనేది కట్ చేసుకున్న తర్వాతే నెక్ అనేది కట్ చేస్తాను నేను. అందుకని చెప్పేసి సాటిన్ అయితే ఇక్కడ ఏ విధంగా పరుచుకోవాలో చూపిస్తున్నాను. మనకి క్లాత్ ఎలా అయితే అడ్జస్ట్ అవుతుందో అడ్జస్ట్ అయిన వైపున ఈ విధంగా లైనింగ్స్ అయితే పర్చేసుకోండి. లైనింగ్స్ పర్చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుందండి. బ్లౌజ్ సైజు పెద్దగా ఉన్నప్పుడు ముందుగా ఒక్కసారి చెక్ చేసుకోండి. మనం కట్ చేసిన లైనింగ్ క్లాత్ మొత్తంని ఒకసారి పరిచి చూసుకోండి. మనకు ఎక్కడ అయితే కరెక్ట్గా ఫిట్ అవుతుందో, అంటే అతుకులు లేకుండా ఏ విధంగా అయితే కట్ చేసుకుంటే మనకు సెట్ అవుతుందో ఒక్కసారి పరిచేసుకోండి. పరిచేసుకొని చూసుకున్న తర్వాత మాత్రమే కట్ చేయండి. నేను ఇక్కడ సాటిన్ క్లాత్ పైన ముందుగా లైనింగ్ క్లాత్స్ అయితే పరిచాను. ఎక్కడ అయితే సెట్ అవుతుందో చూసుకొని నేను వేసుకున్నాను. ఈ విధంగా వేసుకొని కట్ చేసేసుకున్నాను. మీరు కూడా ఇదే విధంగా ఫాలో అయ్యారంటే మాత్రం మనకి ఎక్కడ కూడా జాయింట్స్ ఎక్కువ పడకుండా నీట్గా వస్తుంది, చూడడానికి నీట్గా ఉంటుంది, మనం కుట్టడం కూడా ఈజీగానే అయిపోతుందండి. ఈ విధంగా కట్ చేసేసుకొని అదేవిధంగా ఆర్గంజా క్లాత్ కూడా కట్ చేసుకున్నాను. అయితే కటింగ్ అయితే ఇక్కడ చూపెట్టలేదు నేను.
ఇక్కడ వెనక భాగం ముందు భాగం రెండు కూడా ఇక్కడ అడ్జస్ట్ అయ్యాయి కాబట్టి ఇక్కడ కట్ చేసుకొని మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ అనేవి కట్ చేసేసుకున్నాను. అదేవిధంగా ఆర్గంజా క్లాత్ కూడా ముందుగానే నెక్ కట్ చేయక ముందే ఆర్గంజా క్లాత్ కూడా కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్కి తర్వాత నెక్ అయితే కట్ చేసుకొని స్టిచ్ చేశానండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మీకు ఈ కటింగ్ వీడియో ఇన్ఫర్మేషన్ బాగా నచ్చినట్టయితే మాత్రం ఖచ్చితంగా బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి, ఆల్ సింబల్ క్లిక్ చేయండి.